నమస్తే సార్, నా పేరు నిర్మల. నేను ఆమంచర్ల యూనిట్లో L1గా పనిచేస్తున్నాను. 6 సంవత్సరాల నుంచి L1గా పనిచేస్తున్నాను. ఇక్కడ రైతులు PMDS విత్తనాలు 4 సంవత్సరాల నుంచి ఇస్తున్నాము. ఇక్కడ 30 రకాలు ఇస్తున్నాము సార్. 4 సంవత్సరాల నుంచి ఇస్తున్నాము, చల్లుకుంటున్నారు. ఇప్పుడు ఈ సంవత్సరము ఎక్కువ మోతాదుల్లో 600 కేజీలు 40 మంది రైతులకి ఇచ్చాను. కేజీ వచ్చి 80 రూపాయల లెక్కన 40 మంది రైతులకి ఇచ్చాను. అందరూ చల్లుకొని ఉన్నారు. ఈ చల్లిన 30 రకాల్లో మొక్కజొన్న, అలసంద, కంది, ఆముదము, తెల్ల గోంగూర, పెసల, జనుము, ఎర్ర గోంగూర, జొన్న, సజ్జ, ఇలాగ అనేక రకాలు 30 రకాలు బాగా వచ్చున్నాయి. రైతులు దీన్ని చల్లిన దానివల్ల దిగుబడి పెరుగుతుంది, కలుపు శాతము తగ్గుతుంది, భూమి బాగా కుళ్ళబారుతుంది, నీటి శాతం కూడా తగ్గుతుంది. రైతులు పండే దాని మీద ఒక 5-6 బస్తాలు ఎగస్ట్రాగే వస్తున్నాయి. మేము ప్రతి సంవత్సరం ఇదే చల్లుకుంటాం, మీరు తెచ్చి మాకు విత్తనాలు ఇస్తే మేము చల్లుకుంటామని చెప్తున్నారు. ఒక 1000 కేజీలు విత్తనాలు రబీ సీజన్లో ఒక 500 మంది రైతులకి ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను. రైతులు PMDS ఇది కూడా కోసి గిడ్డి రూపంలో అమ్ముకుంటున్నారు. ఒక మోపు ఇంతని రేటు పెట్టుకొని రైతులు అమ్ముకుంటున్నారు. అట్లా అమ్ముకోవడంటే కూడా ముందుకు వచ్చి కొనుక్కునే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా వేసి అమ్మేదానికి కూడా రైతులు ముందుకు వస్తున్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు మరి ఈ యొక్క నెల్లూరు డివిజను ఆమంచర్ల అనే గ్రామంలో నేను, అదేవిధంగా మా అడిషనల్ డిపిఎం రవిచంద్ర ప్రసాద్ గారు, L1 cadre అయిన నిర్మల గారు, APCNF సిబ్బందితో కలిసి దీన్ని పరిశీలించడం జరిగింది ఈ PMDS పొలాల్ని. ఈరోజు మనము మన రైతు శాంతమ్మ చూస్తున్నాము. ఈ పొలంలోనే మనం ఉన్నాము. ఇక్కడ ఆమె 7 ఎకరాల పొలంలో ఈ యొక్క PMDS విత్తనాలన్నింటిని కూడా చల్లడం జరిగింది. ఈమె గత 2 సంవత్సరాల నుంచి కూడా మరి ఈ యొక్క APCNF సిబ్బంది నుంచి విత్తనాలు తీసుకొని చల్లుతూ సాగు చేస్తుంది. కాబట్టి అలవాటు ప్రకారం ఈరోజు 7 ఎకరాల్లో దీన్ని సాగు చేస్తుంది. మరి ఈరోజు చూస్తున్నాం మనం ఎంత బాగా చక్కగా ఉందో. మరి అంతా కూడా PMDS విత్తనాలన్నీ మొలిచి ఈ యొక్క పంటలన్నీ కూడా వివిధ రకాల విత్తనాలు మొలిచి భూమిని అంతా కూడా గ్రీన్ గా కవరేజ్ చేసి చక్కగా ఉంది. కాబట్టి ఆమె అలవాటు పడింది కాబట్టి ఆ విధంగా మిగతా రైతులు కూడా అలవాటు పడి ఈ PMDS విత్తనాలు చల్లుకొని మరి మంచి అధిక దిగుబడులు వరిలో సాధించాలి. ఎందుకంటే ప్రధాన పంట వేసే ముందు ఎవరైనా కూడా పచ్చరొట్టె ఎరువులు వేస్తుంటారు. ఆ పచ్చరొట్టె ఎరువులకు బదులుగా ఈ PMDS విత్తనాలు కన్నా చల్లుకొని సాగు చేసుకున్నట్లయితే, దీన్ని భూమిలో కల దీన్ని సాగు చేసుకున్నట్లయితే, ప్రధాన పంట వేసుకున్నట్లయితే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ నిర్మల అనే ఈ యొక్క L1 cadre అనే ఆమె దాదాపు ఒక 40 మంది రైతులకి మరి 60 కిట్లు అంటే 600 కేజీలు ఈరోజు మరి రైతులందరూ కూడా ఇచ్చి ఈ యొక్క 60 ఎకరాల్లో చల్లించడం జరిగింది. ఈ విధంగానే మరి ఆమె చాలా ఆదర్శం. ఈరోజు మనం చూసినట్లయితే ఆమె ఈ యొక్క అమౌంట్ అంతా కూడా ఎక్కడ తెచ్చిందంటే ఈ పొదుపు లక్ష్మి గ్రూపుల్లో ఉన్న అమౌంట్ను కూడా తీసి ఈ విత్తనాలు కొనుగోలు చేసి వీటన్నిటిని కూడా మరి రైతులకి విత్తనాలన్నింటిని కూడా పంపిణీ చేసింది. 1000 కిట్లు అంటే దాదాపు 1000 ఎకరాలు వేయించేదానికి కూడా ఆమె ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నది. కాబట్టి నిజంగా చెప్పాలంటే ఈ యొక్క డిపార్ట్మెంట్లో ఈమె కొద్దిగా ఇప్పుడు మనకు ఆదర్శంగా ఉంటుంది. కాబట్టి మిగతా సిబ్బంది కూడా నెల్లూరు జిల్లాలో ఎవరైతే ఏపీసీఎన్ఎఫ్ మరి ఈ యొక్క డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారో ప్రతి ఒక్క ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది అంతా కూడా ఆమెలాగే పనిచేసి మరి అందరూ రైతుల పొలాలు ఈ విధంగా మనము ఈ యొక్క PMDS విత్తనాలు చల్లించినట్లయితే మరి అనేక రోజులుగా ఈరోజు మనం చూస్తున్నాం, అనేక సంవత్సరాలుగా రసాయనిక ఎరువులు వాడి భూమి అంతా కూడా నిస్సారం అయిపోయింది. కాబట్టి ఇలాంటి పొలాలను మనమంతా కూడా ఈ PMDS విత్తనాలు చల్లడం వల్ల సారవంతం చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నెల్లూరు జిల్లాలో రాబోయే చక్కగా పనిచేయగలిగినట్లయితే ఈ సిబ్బంది అంతా కూడా రాబోయే కాలంలో మరి భూమిని అంతా కూడా నెల్లూరు జిల్లాలో సారవంతం చేసేదానికి అవకాశం ఉంటుంది. మామూలుగా అయితే పచ్చరొట్టు విత్తనాలు అంటే జనుము, జలగ, పిల్లి పెసరు వీళ్ళు ఇండివిజువల్గా వేసుకుంటుంటారు. వాటికంటే ఈ PMDS విత్తనాలు చల్లుకోవడం వల్ల దిగుబడులు అనేటివి అధికంగా వస్తాయి. కాబట్టి వీటిని రైతులకు అలవాటు చేసినట్లయితే మరి భూమి సారవంతం చేయొచ్చు, దిగుబడులు కూడా పెంచేదానికి అవకాశం ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను.